అన్నదాతలకు ఆత్మీయ స్వాగతం. ఈరోజు kalakada టమాటా మార్కెట్ రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే పదహైదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. మీ చిన్నకాయలు, పొడికాయలు ఇవన్నీ తీసుకుంటే మనకు ముప్పై నలభై రూపాయల కాడి నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు మూడో రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. మనం ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల కాడ నుంచి రెండు వందల ఇరవై ముప్పై వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీలో అన్నీ కూడా, సెకండ్ క్వాలిటీ మీడియం కలిపి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల అరవై డెబ్బై ఎనభై రూపాయల నుంచి అయితే తీసుకుంటున్నారు. మూడు వందల రూపాయల వరకు అయితే పోతున్నాయి ఫస్ట్ కాయలన్నీ కూడా. ఇంకా టాప్ రేట్ల విషయానికి వస్తే ఇప్పుడు దాకా జరిగిన వేలంపాట్లో టాప్ రేట్ తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే ఉల్లాటైతే పడింది. మూడు వందల ముప్పై నలభై యాభై కూడా పడుతున్నాయి. ఇప్పటికైతే మనకు రెండు మండీలు మూడు మండీలు అయితే వేలంపాట జరుగుతున్నాయి. ఇంకా వేలంపాట కొనసాగుతూనే ఉన్నాయి. తొమ్మిదిన్నర వరకు అయితే వేలంపాట కొనసాగుతూ అయితే ఉంటాయి. ఇప్పుడు దాకా జరిగిన వేలంపాటలో మాత్రమే టాప్ రేట్ మూడు వందల యాభై రూపాయలు అయితే పడింది. ఇంకా టాప్ రేట్ అయితే మూడు వందల అరవై డెబ్బై ఎనభై కూడా పెరిగే అవకాశం అవుతుంది టాప్ రేట్ మాత్రమే. ఫస్ట్ కాయలు కాయలు మంచి కాయలు బాగా చెప్పుకోదగ్గ కాయలు వర్షం తడుచుకున్న కాయలను మాత్రం తీసుకుంటే మూడు వందలు మూడు వందల పది ఇరవై ముప్పై వరకు కూడా అయితే పడుతున్నాయి. ఇది kalakada టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం.